వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం వీడియోలో కార్తీక పురాణము రెండవ అధ్యాయము గురించి చెప్పుకుందామండి. వశిష్ఠుల వారు జనక మహారాజునకు కార్తీక సోమవార మహిమ గురించి కర్కశ అనే ఒక జారిని ఏ విధముగా మోక్షమును పొందినో వివరించసాగెను. కార్తీక మహాత్మ్యమును విన్నవారి పాపములన్నీ నశించును. కార్తీక సోమవార వ్రతమును ఆచరించిన వాడు కైలాసవాసియే అగును. కార్తీక సోమవారం నాడు స్నానము కానీ దానము కానీ జపము కానీ చేసి అశ్వమేధయాగము చేసిన ఫలమును పొందును. కార్తీక సోమవారము నాడు పూర్వపు సువాసినులు ఉపవాసము చేసి శివుని పూజించిన శివలోకమును చేరును. స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక సోమవారము నాడు పగలు ఉపవసించి శివుని పూజించి అభిషేకము చేసి నక్షత్రమును చూసి భుజించిన వారి పాపములు అగ్నిలో వేసిన దూదివలే దహించిపోవును. కాశ్మీర దేశమునందు ఒక పురోహితుని కూతురు కర్కశ అను నామముతో మిక్కిలి సౌందర్యవతి అయి జారిణి అయి ఉండేది. తల్లిదండ్రులు అత్తమామలు ఈమె దుర్గుణములకు ఈమెను విడిచిరి. ఈమె భర్త సౌరాష్ట్ర దేశస్థుడు, పేరు మిత్రశర్మ. సదాచారవంతుడు, వేద వేదాంగ పారంగతుడు. భర్త గుణవంతుడైన కర్కశ అతనిని ప్రతి దినమూ కొట్టిడిది. గృహస్థ ధర్మం పాటించిన వాడే మిత్రశర్మ భార్యను వదలకుండెను. ఒకనాడు కర్కశ విటుడు ఆమెకు నగలు వస్త్రములు ద్రవ్యములు ఇచ్చి ఆమె భర్తను చంపేయమనగా ఆమె కూడా ఆ రోజు రాత్రి మిత్రశర్మ నిద్రిస్తూ ఉండగా పెద్ద రాయితో అతని తలను మోదగా అతడు చనిపోతాడు.
చనిపోయిన భర్తను ఆమెయే స్వయంగా వీపుపైన మోసుకుని పాడుబడిన నూతిలో పడవేస్తుంది. ఆ రోజు మొదలుకుని కర్కశ విశృంఖలత్వమునకు మితి లేకుండెను. సంసార స్త్రీలను చెడగొట్టి పరపురుషులతో తిరుగులాగున, ఏకపత్ని వ్రతులుగా ఉండే పురుషులను చెడగొట్టి తనతో సంభోగించులాగున మార్చెడిది. దైవ చింతన, విష్ణు భక్తి ఆమెకు లేకుండెను. కొంతకాలానికి ఆమెకు వయసయ్యి యవ్వనము సడలి శరీరము వయోభారముతో కృంగినది. రాచకురుపు వచ్చినది. వ్రణమునకు పురుగులు వచ్చి శరీరము దుర్గంధభూయిష్టమాయెను. దర్మిలా కర్కశ శాశ్వతమని తలిచిన విటులు ఆమె చెంతకు రాకుండిరి. చాలా బాధలను అనుభవించి ఆమె మరణించి యమలోకమునకు చేరెను. యమభటులచే పడరాని శిక్షలను నరక బాధలను పొందెను. తరువాత 15 జన్మలు కుక్కగా జన్మించెను. 15వ జన్మలో కళింగ దేశములో బ్రాహ్మణుని ఇంటి వద్ద కుక్కగా పుట్టి ఇంటింటికి తిరుగుచుండెను. ఆ బ్రాహ్మణుడు కార్తీక సోమవారమున పగలు ఉపవసించి శివలింగానికి అభిషేక పూజాదులను చేసి చుక్కను చూచి ఇంటిలో దేవ నివేదన చేసి బలిదానం కొరకు బయటకు వచ్చి బలిని ఉంచి తిరిగి ఇంటిలోనికి పోయెను. ఆ కుక్క ఆనాడు పగలంతయు ఆహారము దొరకక కార్తీక సోమవారం రాత్రి విప్రుడు వేసిన బలిని భక్షించెను. ఆ బలిభోజనం తిన్నందున కుక్కకు పూర్వజాతి స్మృతి కలిగి బ్రాహ్మణోత్తమ రక్షింపుము రక్షింపుము అని పలికెను. ఆ మాట వినిన బ్రాహ్మణుడు బయటికి వచ్చి ఆశ్చర్యముతో ఏమైనది అని ప్రశ్నించెను. అంత కుక్క రూపములో ఉన్న కర్కశ ఆ విప్రునితో తన పూర్వజన్మల వృత్తాంతమునంతయు చెప్పి నాకు ఈ స్మృతి ఎట్లు కలిగినో తెలిపినా విని తరించెదను అనెను. అంత విప్రుడు దివ్య దృష్టితో అంతయు చూచి ఆమెకు చెప్పెను. అంత ఆ కుక్క ఈ జాతి నుండి తనకెట్లు మోక్షము కలుగునో తెలుపుమనగా విప్రుడు అంత జాలి కలిగి పరోపకార బుద్ధితో కార్తీక సోమవారములందు తాను చేసిన పుణ్యములో ఒక్క సోమవార పుణ్యమును కుక్కకు ధారపోసెను.
విప్రుడంతా పుణ్యమును ధారపోయగానే కుక్క తన దేహమును విడిచి ప్రకాశించుచున్న వస్త్రములను వస్తువులను ధరించి కైలాసానికి పోయెను. కావున కార్తీక సోమవార ఫలితము చెప్పలేనిది. ఎవరి వ్రతమును చేయుదురో వారికి మోక్షము కరతలామలకము. కావున జనక మహారాజా, నీవు కూడా ఈ వ్రతమును చేయుము అని వశిష్ఠుల వారు ప్రస్తావించెను. కార్తీక పురాణము 2వ అధ్యాయము సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమాత్రే నమః.